Talluri Rameswari అంటే గుర్తుకు వచ్చే సినిమా నిజం. ఈ సినిమాలో మహేష్ బాబుకు తల్లిగా తన భర్తకు జరిగిన అన్యాయాన్ని కొడుకుతో కలిసి రివెంజ్ తీర్చుకునే క్రమంలో ఆమె ప్రకటించిన హావభావాలున్నాయే, ప్రేక్షకులు చప్పట్ల వర్షం కురిపించారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. భయపడే కొడుకును భయం లేని వ్యక్తిగా తల్లి తీర్చిదిద్దిన విధానమే నిజం సినిమా. తల్లి తలుచుకుంటే కొడుకును ఎంత గొప్పగానైనా తీర్చిదిద్దవచ్చు. పవర్ఫుల్ పాత్రలో రామేశ్వరి నటించి మెప్పించింది. ఇది ఆమె నటనా కౌశల్యానికి మచ్చు తునక మాత్రమే. తిరుమలలో ఉండగా సినిమాలపై మక్కువతో పూణే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో శిక్షణ పొందారు. శిక్షణ పొందిన సమయంలో కె విశ్వనాథ్ డైరెక్షన్లో వచ్చిన సీతామహాలక్ష్మి సినిమాలో నటించి మెప్పించారు. ఈ సినిమాకు గాను ఆమె నటనకు ప్రభుత్వ పురస్కారం కూడా లభించింది. ఇక ఆ తర్వాత మంగళ తోరణాలు అనే సినిమాలో నటించి మెప్పించారు. రౌడీ ఫెలో సినిమా తర్వాత tollywood నుంచి బాలీవుడ్కు వెళ్ళిపోయింది రామేశ్వరి. అక్కడే స్థిరపడిపోయింది. రామేశ్వరి స్వస్థలం పశ్చిమ గోదావరి జిల్లాలోని లంకల కోడేరు గ్రామం. కానీ నెల్లూరులో రామేశ్వరి జన్మించారు. తండ్రి వృత్తిరీత్యా తిరుపతిలో స్థిరపడింది. తిరుపతిలో ఉండగా సినిమా షూటింగ్ చూసిన రామేశ్వరి సమ్మోహితురాలై సినీ రంగంలో చేరాలని నిర్ణయించుకుంది. మధ్యతరగతి కుటుంబాలు తమ పిల్లలని సినీ రంగంలో చేరడం ప్రోత్సహించిన ఆ రోజుల్లో రామేశ్వరి తండ్రి విశాల దృక్పథంతో పిల్లలను వారికి నచ్చిన రంగంలో స్థిరపడే స్వతంత్రం ఇచ్చాడు. దాంతో రామేశ్వరి అక్క తాళ్ళూరి శాంతకుమారి డాక్టర్ అయ్యింది. చదువు అంతగా అబ్బని రామేశ్వరి సినీ రంగంలో ప్రవేశించే ఉద్దేశంతోనే పూణేలోని ఫిల్మ్ ఇన్స్టిట్యూట్కు దరఖాస్తు పెట్టింది. కనీసం డిగ్రీ అయినా చదవకుండా సినీ రంగంలో చేరితే కూతురు భవిష్యత్తు ఎలా ఉంటుందో అని ఆమె తండ్రి మొదట్లో కొంత ఆందోళన చెందాడు. కానీ అప్పటికే ఎంబీబీఎస్ మొదటి సంవత్సరం చదువుతున్న అక్క సినీ రంగంలో సరైన అవకాశాలు రాకపోతే చెల్లెలని ఆదుకోవటానికి తాను ఉన్నానని తండ్రికి హామీ ఇవ్వటంతో కొంచెం కుదుటపడ్డాడు ఆమె తండ్రి. పూణేలోని ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో చేరింది రామేశ్వరి. ఇక రాజశ్రీ ఫిల్మ్ వారు తమ కొత్త సినిమా కోసం కొత్త కళాకారుల కోసం వెతుకుతూ ఉన్న వార్తాపత్రికల్లో ప్రకటన చూశారు. అది చూసి రామేశ్వరి దరఖాస్తు పెట్టుకుంది. అలా దుల్హన్ వహీజోపియా మన్ బాయే సినిమాలో హీరోయిన్గా ఛాన్స్ కొట్టేసింది. ఇక పూణే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో కలిసిన పంజాబీ నటుడు నిర్మాత దీపక్ సేతును ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత బొంబాయిలో స్థిరపడ్డారు. వీరికి పదిహేడు పద్నాలుగు ఏళ్ల వయసున్న ఇద్దరు కొడుకులు ఉన్నారు. రామేశ్వరి తన భర్తతో కలిసి రెండు వేల ఏడులో మైతు అస్సి తుస్సి అనే ఒక పంజాబీ సినిమాను నిర్మించారు. ఈ సినిమా కథ విలియం షేక్స్పియర్ నాటకం కామెడీ ఆఫ్ ఎర్రర్స్ పై ఆధారపడి ఉంటుంది.
పంజాబీ సినిమాలో మైలురాయి అనదగిన మరో సినిమా చన్ పర్దేశిని కూడా రామేశ్వరి సేత్ దంపతులు నిర్మించారు. తన మాతృభాష తెలుగులో తనకు పేరు తెచ్చిన హిందీ సినిమాలకు కాకుండా పంజాబీ సినిమాలు ఎందుకు తీస్తున్నారని ప్రశ్నించినప్పుడు తెలుగు, హిందీ సినిమాలకు పెట్టుబడి ఎక్కువగా అవసరమని, తాము అంత రిస్కును భరించలేమని చెప్పింది. తెలుగులో నటించింది కొన్ని సినిమాలైనా మంచి పేరు తెచ్చుకోవడం చాలా విశేషం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.